సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న జాతీయ స్థాయి ఎడ్ల పందాల పోటీలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణ సమీపంలోని పుల్లల చెరువు రోడ్లో ఉన్న ఏడెకరాల వెంచర్ స్థలంలో ఈ పోటీలు నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఎడ్ల జతలు పోటీ పడే మైదానం పూర్తిగా ముస్తాబైంది. ఈ నెల పద్నాలుగవ తేదీన జరిగే ఫైనల్ పోటీల్లో పాల్గొనే సీనియర్ ఎద్దుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన సుమారు రెండు టన్నుల రెండు క్వింటాల బరువున్న భారీ బండ ఒంగోలు ప్రాంతం నుంచి ఎర్రగొండపాలెం పట్టణానికి చేరింది. ఈ బండను ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాల కమిటీ సభ్యులతో కలిసి పరిశీలించారు. ఈ బండను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రంగులతో ఎమ్మెల్యే పేరుతో ప్రత్యేకంగా ముస్తాబు చేయడం విశేషం. నిర్వాహకుల వివరాల ప్రకారం పదకొండవ తేదీన రెండు పండ్ల విభాగం, పన్నెండవ తేదీన ఆరు పండ్ల విభాగం, పదమూడవ తేదీన న్యూ కేటగిరీ ఎద్దుల పోటీలు, పద్నాలుగో తేదీన ఫైనల్ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు ప్రజలను, ముఖ్యంగా రైతులను ఆహ్వానిస్తూ ఎర్రగొండపాలెం పట్టణంలో భారీ కటౌట్లు, గోడపత్రికలు, కరపత్రాలు దర్శనమిస్తున్నాయి. బస్టాండ్ సెంటర్లు, టీ స్టాళ్లు, బడ్డీ బంకుల వద్ద ఎడ్ల పందాల ఆహ్వాన పత్రాలు విస్తృతంగా ప్రచారం పొందుతున్నాయి. గ్రౌండ్ ముస్తాబు పనులను నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. పట్టణంలో ఎక్కడ చూసినా జాతీయ స్థాయిలో జరుగుతున్న ఎడ్ల పందాల గురించే చర్చ జరుగుతోందని వైసీపీ నాయకులు పేర్కొంటున్నారు. ఈ పోటీల ప్రారంభోత్సవానికి రాష్ట్ర స్థాయిలో వైసీపీకి చెందిన ప్రముఖ నేతలు హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు.